ప్రాచీన భారతదేశ చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయం ఉంది. ఐదు వేల సంవత్సరాల క్రితమే అద్భుతమైన నగరాలను నిర్మించిన ఒక నాగరికత భారత ఉపఖండంలో వికసించింది. అదే సింధు నాగరికత. ఈ సింధు నాగరికత అత్యంత విశాలమైన మరియు అత్యంత అభివృద్ధి చెందిన పట్టణ నాగరికత. ఈ సింధు నాగరికత గురించి ప్రపంచానికి తెలిసిన విధానం కూడా ఒక ఆసక్తికరమైన ప్రయాణం. ఇది కొన్ని సంవత్సరాల పాటు జరిపిన తవ్వకాల ద్వారా బయటపడిన ఘనమైన చారిత్రక సత్యం. సింధు నది మరియు దాని ఐదు ఉపనదులైన జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ ఈ నదుల పరివాహక ప్రాంతంలో ప్రారంభమై దాని యొక్క లక్షణాలు భారతదేశంలో పశ్చిమాన ఉన్న గుజరాత్ నుంచి మహారాష్ట్రలో ఉన్న దైమాబాద్ వరకు విస్తరించింది. ఇది సింధు నది పరివాహక ప్రాంతంలో వికసించిన నాగరికత కాబట్టి దీనిని సింధు నాగరికతగా పిలవడం జరిగింది. మొట్టమొదట తవ్వకాల్లో బయటపడిన నగరం హరప్పా నగరం కావడంతో దీనిని హరప్పా నాగరికత అని కూడా పిలుస్తారు. నాగరికత అంటే ఒక ప్రాంతంలోని ప్రజల జీవన విధానం, కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు, వ్యవసాయం, సంగీతం, నాట్యం వీటన్నిటి యొక్క సమిష్టి రూపమే నాగరికత. ఈ సింధు నాగరికత ప్రపంచంలోనే అతి పెద్ద పురాతన నాగరికతల్లో ఒకటి. సింధు నది టిబెట్ లోని మానస సరోవరం కైలాస పర్వత ప్రాంతంలో పుట్టి దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు ప్రయాణించింది. ఈ నాగరికత యొక్క విస్తీర్ణం దాదాపు పదమూడు లక్షల చదరపు కిలోమీటర్లు. ప్రస్తుత భారతదేశం, పాకిస్తాన్ ప్రాంతంలోనే కాకుండా ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, తుర్కమెనిస్తాన్ ప్రాంతాల వరకు ఈ నాగరికతకు చెందిన ఆనవాళ్లు లభించాయి. అంటే ఇది ఒక చిన్న ప్రాంతానికే పరిమితమైన సంస్కృతి కాదు. ఇది వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించిన మహా నాగరికత. ఈ నాగరికతకు సంబంధించిన ఆనవాళ్లు నేటి భారతదేశంలో గుజరాత్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్లలో విస్తారంగా లభించాయి. అలాగే పాకిస్తాన్లోని సింధ్, పంజాబ్, బెలూచిస్తాన్ ప్రాంతంలో సింధు నాగరికతకు సంబంధించిన ఆనవాళ్లు బయటపడ్డాయి. ఇప్పటి వరకు సింధు నాగరికతకు సంబంధించిన సుమారు పద్నాలుగు వందల నగరాలు వెలుగులోకి వచ్చాయి. తొమ్మిది వందల డెబ్బై ఐదు నగరాలు భారతదేశంలో, నాలుగు వందల ఇరవై ఐదు నగరాలు పాకిస్తాన్ లో బయటపడ్డాయి. ఒక్క గుజరాత్ రాష్ట్రంలోనే రెండు వందల యాభైకి పైగా నగరాలు వెలుగులోకి వచ్చాయి. చరిత్రకారులు సాధారణంగా సింధు నాగరికత కాలాన్ని రెండు వేల మూడు వందల బీసీ నుండి పదిహేడు వందల యాభై బీసీ వరకు వర్ధిల్లింది అంటారు. అయితే రోమిల్లా థాపర్ అనే చరిత్రకారిణి ప్రకారం మూడు వేల ఐదు వందల బీసీ నుండి పదిహేడు వందల యాభై బీసీ వరకు వర్ధిల్లింది. అంటే ప్రపంచంలోని మెసొపొటేమియా నాగరికత, ప్రస్తుత ఇరాక్, ఈజిప్ట్ నాగరికత, చైనా నాగరికత, గ్రీక్ నాగరికతలతో పాటు భారత ఉపఖండం కూడా తొలి దశలోనే ప్రపంచంతో సమానంగా వికసించిన నాగరికత. పద్దెనిమిది వందల ఇరవై ఆరులో ఒక బ్రిటిష్ పరిశోధకుడు చార్లెస్ మోసన్ ఈ నాగరికతను మొదటగా గమనించిన వ్యక్తి. హరప్పా ప్రాంతంలోని మట్టి శిథిలాల్లో అతడు కొన్ని అసాధారణమైన ఇటుకల అవశేషాలను గమనించాడు. అతడి తర్వాత అలెగ్జాండర్ బర్గ్ ఇక్కడ ఒక విశాలమైన నాగరికత ఉండి ఉండాలి అని మొదటిసారిగా స్పష్టమైన అభిప్రాయం వ్యక్తం చేశాడు. దాని తర్వాత పద్దెనిమిది వందల యాభై ఆరులో బ్రిటిష్ పాలనలో రైల్వే మార్గాల నిర్మాణ సమయంలో కరాచీ, లాహోర్ మధ్య తవ్వకాల్లో వేల సంవత్సరాల నాటి ఇటుకల నిర్మాణాలు బయటపడ్డాయి. ఇవి చూసిన బ్రిటిష్ ప్రభుత్వం ఇక్కడ నిజంగా ఒక గొప్ప నాగరికత ఆనవాళ్లు ఉన్నాయని గ్రహించింది. ఈ నేపథ్యంలో పద్దెనిమిది వందల అరవై ఒకటిలో భారత పురావస్తు శాఖ ఏర్పాటు చేసి పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సర్ జాన్ మార్షల్ నేతృత్వంలో పూర్తి స్థాయిలో పరిశోధన చేసి ఇక్కడ ఒక విశిష్టమైన నాగరికత ఉన్నదని నిర్ధారించుకుని బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించాడు. ప్రభుత్వం సహకరిస్తే భారతీయులకు మాత్రమే కాకుండా ప్రపంచానికి ఒక గొప్ప ప్రాచీన నాగరికతను పరిచయం చేసిన వాళ్ళమవుతామని బ్రిటిష్ ప్రభుత్వానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తరపున ఒక అధికారిక నివేదికను పంపించాడు. ఆ తరువాత బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల రెండులో లార్డ్ కర్జన్ కాలంలో ప్రాచీన శిథిలాల పరిరక్షణ చట్టాన్ని ప్రవేశపెట్టింది. దీని ద్వారా పురావస్తు శాఖకు స్వతంత్ర అధికారాలు లభించాయి. ఎక్కడైనా ఎప్పుడైనా తవ్వకాలు చేయగలిగే అధికారాన్ని కల్పించారు. ప్రాచీన శిథిలాల పూర్తి బాధ్యత డైరెక్టర్ జనరల్ అండ్ శాఖకే అప్పగించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుండి సర్ జాన్ మార్షల్ నేతృత్వంలో చట్టబద్ధంగా సింధు నాగరికత తవ్వకాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా harappa, mohenjodaro వంటి అద్భుత నగరాలను ప్రపంచానికి పరిచయం చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో harappa నగరం, పంతొమ్మిది వందల ఇరవై రెండులో mohenjodaro నగరం బయటపడింది. బలూచిస్తాన్ లో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో సుత్కజందార్ అనే నగరం బయటపడింది. సింధు నాగరికత కాలం నాటి ప్రజల యొక్క ప్రధాన వృత్తి వ్యవసాయం. ఇందులో వాళ్ళు పంటను కోయడానికి రాతి కొడవళ్ళు, చెట్లను నరకడానికి రాతి గొడ్డలని ఉపయోగించారు. అంతేకాదు, వీరు వరదలకు అడ్డుకట్ట వేసే ఆనకట్టలు అంటే ప్రస్తుత రిజర్వాయర్ లాంటి నిర్మాణాలు నిర్మించి ఆ నీటిని వీరు వ్యవసాయానికి ఉపయోగించుకునేవారు. సింధు నాగరికత గురించి మాట్లాడేటప్పుడు ముందుగా మనం harappa ప్రాంతం గురించి మాట్లాడుకోవాలి. ప్రస్తుత పాకిస్తాన్ లోని పంజాబ్ ప్రాంతంలో ఉన్న ఈ harappa ప్రాంతంలోనే పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో మొదటిసారి పెద్ద స్థాయిలో తవ్వకాలు జరిగాయి. భారత పురావస్తు శాఖ అధిపతిగా ఉన్న సర్ జాన్ మార్షల్ మరియు ఈ తవ్వకాలకు దయారాం సహాని నాయకత్వం వహించారు. ఈ తవ్వకాల్లో బయటపడిన ఆధారాలు ప్రపంచ చరిత్రని ఆశ్చర్యానికి గురిచేశాయి. గ్రిడ్ పద్ధతిలో నిర్మించిన రహదారులు, ఉత్తర దక్షిణ, తూర్పు పడమర దిశల్లో నేరుగా వెళ్లే రహదారులు, ఒక చదరంగం బల్లల పట్టణ ప్రణాళిక, పెద్ద పెద్ద ధాన్యాగారాలు, వ్యాపారానికి ఉపయోగించిన ముద్రలు, కాల్చిన ఇటుకలతో నిర్మించిన కట్టడాలు, బరువులు, కొలమానాలు దొరికాయి. ఇవన్నీ ఒక అభివృద్ధి చెందిన పట్టణ నాగరికతకు స్పష్టమైన సాక్ష్యాలుగా నిలిచాయి. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో జరిపిన తవ్వకాలలో బయటపడిన ప్రాంతం mohenjodaro. సింధు నాగరికత అసలైన వైభవాన్ని ప్రపంచానికి తెలియజేసిన ప్రాంతం ఈ మొహంజోదారోనే. ఇక్కడ బయటపడిన మహాస్నానవాటిక అలాగే సమావేశాలు, పరిపాలన కోసం పెద్ద పెద్ద స్తంభాలతో నిర్మించిన పెద్ద అసెంబ్లీ హాల్, ప్రతి ఇంటికి కాలువ, underground drainage system, man holes తో శుభ్రం చేసే సౌకర్యం, కాల్చిన ఇటుకలతో కట్టిన ఇంటి నిర్మాణాలు, రెండు అంతస్తుల ఇల్లు కూడా కనపడ్డాయి. ప్రతి ఇంట్లో బావి, అటాచ్డ్ బాత్రూమ్, మురుగునీటి అవుట్లెట్స్, కంచుతో తయారైన నర్తకి విగ్రహం కూడా బయటపడింది. యోగాసనంలో కూర్చున్నట్టు కనిపించే పశుపతి ముద్ర, ఇవన్నీ మొహంజోదారోను సింధు నాగరికతలో అత్యంత ముఖ్యమైన కేంద్రంగా నిలబెట్టాయి. కాలక్రమేణా సింధు నాగరికత కేవలం సింధు నది ప్రాంతానికే పరిమితం కాదని అర్థమైంది. గుజరాత్ లోని కచ్ ప్రాంతంలో ఉన్న డోలావీరా పంతొమ్మిది వందల తొంభైలో ఆర్ఎస్ బీస్ట్ ఆధ్వర్యంలో జరిగిన తవ్వకాల్లో డోలావీరా ప్రపంచాన్ని మరోసారి ఆశ్చర్యపరిచింది. డోలావీరా అనేది సింధు నాగరికతలో అత్యంత ప్రణాళికబద్ధంగా నిర్మించిన పట్టణం. ఇది ముఖ్యంగా నీటి సంరక్షణ వ్యవస్థ వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కనిపించిన నీటి సంరక్షణ వ్యవస్థ సింధు ప్రజల ఇంజనీరింగ్ నైపుణ్యానికి అద్దం పడుతుంది. పెద్ద పెద్ద రాతి రిజర్వాయర్లు, వర్షపు నీటిని సేకరించే కాలువలు, నగరమంతా నీటిని నిల్వ చేసే వ్యవస్థ సింధు ప్రాంత నగరాల్లోనే అతి ఉత్తమ వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఇక్కడ దొరికింది. డోలావీరా నగరాన్ని మూడు భాగాలుగా విభజించారు. కోటా ప్రాంతం, మధ్య పట్టణం, క్రింది పట్టణం. పెద్ద పెద్ద రాతి పలకలపై చిక్కిన లిపి, అతి పెద్ద హరప్ప లిపి శాసనం కూడా డోలావీరాలోనే లభించింది. టెర్రకోట పాత్రలు, ముద్రికలు, రాతి పనిముట్లు, ముత్యాల తయారీ ఆనవాళ్లు డోలావీరాలోనే లభించాయి. ఇక గుజరాత్ లో ఉన్న మరో ముఖ్యమైన ప్రాంతం లోథాల్. లోథాల్ అనేది సింధు నాగరికతలో సముద్ర వ్యాపారానికి కేంద్ర బిందువు. ఇది భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ప్రాచీన నౌకాశ్రయ నగరాల్లో ఒకటి. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన తవ్వకాల్లో లోథాల్ ఒక సముద్ర వాణిజ్య కేంద్రంగా వెలుగులోకి వచ్చింది. ఇక్కడ బయటపడిన డాక్యార్డ్ నౌకాశ్రయం సింధు ప్రజలు సముద్ర మార్గంలో వ్యాపారం చేసినట్టు స్పష్టమవుతుంది. పెద్ద పెద్ద ఇటుకలతో నిర్మించిన నౌకాశ్రయం, నదీ ప్రవాహానికి సమాంతరంగా నిర్మాణాలు, అలల ప్రభావం తగ్గే విధంగా డిజైన్, పెద్ద పెద్ద పడవలు నిలిపే సామర్థ్యం, ఇది సముద్ర ఇంజనీరింగ్ కు గొప్ప సాక్ష్యం. లోథాల్ నుండి మెసొపొటేమియా, పర్షియా, ఒమాన్, బహ్రెయిన్ ప్రాంతాలకు వ్యాపారాలు జరిగినట్టు దొరికిన ముద్రికలు, ముత్యాలు దీనికి ఆధారాలుగా కనపడుతున్నాయి. లోథాల్ ను ఒక ముఖ్యమైన వాణిజ్య పట్టణంగా చరిత్రకారులు చెప్పడం జరిగింది. రాజస్థాన్ లోని కాళీబంగన్ ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై మూడులో బీబీలాల్ ఆధ్వర్యంలో జరిగిన తవ్వకాలు సింధు నాగరికత యొక్క మరో కోణాన్ని ప్రపంచానికి చూపించాయి. కాళీబంగన్ అనేది సింధు నాగరికతలో అత్యంత ప్రత్యేకమైన నగరం. ఇక్కడ కనిపించిన కొన్ని అంశాలు మొహంజోదారో హరప్పాలో కూడా లేవు. ఇక్కడ భూమిని దున్నిన ఆనవాళ్లు సింధు నాగరికత ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం అనేది తెలియజేస్తుంది. ఇళ్లల్లో మరియు పబ్లిక్ ప్రదేశాల్లో ఇటుకలతో నిర్మించిన యజ్ఞ వేదికలు అంటే అగ్నిగుండాలు మరియు బూడిద, కాలిన ఎముకలు దొరికాయి. అంటే ఇవి ధార్మిక ఆచారాలపై కొత్త చర్చలకు దారి తీశాయి. సింధు నాగరికత ప్రజలకు అగ్ని పూజ, యజ్ఞ సంస్కృతి ఉందని సూచిస్తున్నాయి. అలాగే భూకంపాల వల్ల నగరం నాశనమై ఉండొచ్చని సూచించే ఆధారాలు కూడా ఇక్కడ లభించాయి. దీని తరువాత భారతదేశంలో గుర్తించబడిన నగరం రాఖీగఢి. హర్యానా ప్రాంతంలో ఉన్న పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత అమరీంద్రనాథ్ మరియు వసంత్ షిండే ఆధ్వర్యంలో తవ్వకాలు జరిగాయి. రాఖీగఢి అనేది ఇప్పటి వరకు గుర్తించబడిన సింధు నాగరికతలోనే అతిపెద్ద పట్టణం. హరప్ప, మొహంజోదారో కంటే ఎక్కువ విస్తీర్ణం ఉన్న నగరం ఇదే. ఇక్కడ బయటపడినవి హరప్పా ముద్రికలు, మట్టి పాత్రలు, రాగి కంచు వస్తువులు, టెర్రకోట బొమ్మలు, ధాన్యాగారాల ఆనవాళ్లు బయటపడ్డాయి. ఇక్కడ ఐదు వేల ఏళ్ల పురాతన కంకళాలు బయటపడ్డాయి. మానవ కంకళాలు సింధు ప్రజల జీవన విధానంపై కీలక సమాచారం ఇచ్చాయి. అంతేకాకుండా డిఎన్ఏ ఆధారాల ద్వారా సింధు నాగరికత ప్రజల మూలాలపై శాస్త్రీయంగా అధ్యయనం చేసే అవకాశం లభించింది. సింధు ప్రజలు స్థానిక భారతీయులే అన్న సూచనలు భారత చరిత్రలో అత్యంత కీలకమైన శాస్త్రీయ ఆధారం ఇక్కడే దొరికింది. ఈ అన్ని ప్రాంతాల నుంచి లభించిన ఆధారాలను ఒక చోట కలిపి చూస్తే సింధు నాగరికత ఒక చిన్న ప్రాంతానికే పరిమితమైన సంస్కృతి కాదు. ఇది విస్తృతమైన భూభాగంలో ఒకే విధమైన పట్టణ ప్రణాళికతో అభివృద్ధి చెందిన జీవన విధానంతో వెలుగొందిన మహానాగరికత అని స్పష్టమవుతుంది. చరిత్రకారులు ఈ సింధు నాగరికత నాలుగు దశలుగా అభివృద్ధి చెందింది అంటారు. పూర్వ హరప్పా దశ, మధ్య హరప్పా దశ, పరిపక్వ హరప్పా దశ, పతానంతర దశ. ఈ దశల్లో హరప్పా పరిపక్వత దశ. ఈ దశలోనే పకడ్బందీ పట్టణ ప్రణాళికలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, వాణిజ్యం, ముద్రికలు, లిపి అన్ని అభివృద్ధి చెందాయి. అయితే ఆల్ భాష్యం అనే చరిత్రకారుడి ప్రకారం ఈ నాగరికత ప్రజలు ఒకే జాతికి చెందిన వారు కాదు, నాలుగు జాతులుగా నివసించారు అంటారు. వారు ప్రోటో ఆస్ట్రలైట్స్, మంగోలాయిడ్స్, మెడిటేరియన్స్, ఆల్పైన్స్ అని చెప్పారు. వాటిలో ఎక్కువగా నివసించింది మెడిటేరియన్ జాతి. ఇక్కడ ఫాదర్ హీరాస్ అనే చరిత్రకారుడు ఈ సింధు నాగరికత ప్రజలు ద్రావిడులు అని చెప్పారు. మార్టిమర్ వీలర్ అనే మరో చరిత్రకారుడు వీరు మెసొపొటేమియా నుంచి వలస వచ్చారని అభిప్రాయపడ్డాడు. అయితే ఏ ఘోష్ మరియు ఆల్చిన్లు వీరు విదేశీయులు కాదు, స్వదేశీయులేనని స్పష్టం చేశారు. ఈ సింధు నాగరికత సాధారణ గ్రామ జీవితం కాదు, ఇది పూర్తిగా ఒక పట్టణ నాగరికత. అంటే నగరాలుగా ఏర్పడి ఒక పద్ధతిలో జీవించిన నాగరికత. సింధు నాగరికత నగరాలన్నిటిలో ఒకే రకమైన క్రమం, ఒకే రకమైన ప్రణాళిక స్పష్టంగా కనిపిస్తుంది. హరప్పా కావచ్చు, మొహంజోదారో కావచ్చు, ధోలావీరా కావచ్చు, ఎక్కడ చూసినా ఒకే శైలి కనిపిస్తుంది. ఈ నగరాల్లో ఇంటి నిర్మాణాలను బట్టి వాళ్ళ ఇంజనీరింగ్ పరిజ్ఞానం అర్థమవుతుంది. మట్టితో కాకుండా కాల్చిన గట్టి ఇటుకలతో ఇల్లు కట్టారు. ఆసియా, యూరప్ లోని అనేక నాగరికతలు అప్పటికి ఇంకా పచ్చి ఇటుకలనే వాడుతున్న కాలంలో ఈ సింధు ప్రజలు కాల్చిన ఇటుకలను ఉపయోగించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ ఇటుకల పరిమాణం అన్ని నగరాల్లో ఒకేలా ఉంటుంది. దీనివల్ల వాళ్లకు ఒక కేంద్ర పాలన, ఒక ప్రామాణిక విధానం ఉండేదని చరిత్రకారులు భావిస్తున్నారు. నగరాల్లోని రహదారులు కూడా యథేచ్ఛగా ఉండవు, అవి చాలా క్రమబద్ధంగా ఉంటాయి. ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర దిశల్లో నేరుగా వెళ్లే రహదారులు, ఒక చదరంగం బల్లలాగా రహదారులు ఒకదానికొకటి కలుస్తుంటాయి. ఈ విధానాన్ని నేడు మనం గ్రిడ్ పద్ధతి అంటున్నాం. ఆధునిక కాలంలో చండీగఢ్ లాంటి నగరాలు ఇదే పద్ధతిలో నిర్మించబడ్డాయి. అంటే వేల సంవత్సరాల క్రితమే సింధు ప్రజలు ఆధునిక పట్టణ ప్రణాళికకు పునాది వేశారు. ఈ నగరాల్లో మరో అద్భుతమైన అంశం డ్రైనేజ్ వ్యవస్థ. ఇది ప్రతి ఇంటి నుండి బయటకు వెళ్లే మురుగునీటికి ప్రత్యేక కాలువ ఉంటుంది. ఆ కాలువలు నేరుగా ప్రధాన డ్రైనేజ్ లో కలుస్తాయి. రహదారులపై మ్యాన్ హోల్స్ ఏర్పాటు చేసి శుభ్రం చేసే సౌకర్యం కూడా ఉంటుంది. ప్రపంచ చరిత్రలో ఇంత పద్ధతిగా రూపొందిన భూగర్భ మురుగునీటి వ్యవస్థ మొదటిసారిగా మనం సింధు నాగరికతలోనే చూసాం. సమాజం విషయానికి వస్తే సింధు ప్రజల జీవితం చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. యుద్ధాలు, విధ్వంసం గురించి పెద్దగా ఆధారాలు కూడా లేవు. అందుకే చరిత్రకారులు వీరిని శాంతి ప్రియులుగా భావిస్తారు. కుటుంబ వ్యవస్థలో స్త్రీకి ప్రత్యేక స్థానం ఉండేది. మాతృస్వామిక వ్యవస్థ ఆనవాళ్లు కనిపిస్తాయి. దేవతల రూపాల్లో కూడా వారు స్త్రీ దేవతలకే ప్రాధాన్యం ఎక్కువగా ఇచ్చారు. ఇక్కడ కుల వ్యవస్థ ఉన్నట్టు ఎలాంటి ఆధారాలు లేవు. వృత్తుల ఆధారంగా ప్రజలు జీవించేవారు. కొంతమంది అధికారులు, వ్యాపారులు నగరంలోని పశ్చిమ భాగంలో కోట ప్రాంతానికి దగ్గరగా నివసించేవారు. వాళ్ళ ఇంటి నిర్మాణాలు కూడా పెద్దగా విశాలంగా ఉండేవి. ఇక కూలీలు, చేతి వృత్తి కార్మికులు తూర్పు భాగంలో చిన్న ఇళ్లలో నివసించేవారు. అయినా కూడా నగర నిర్మాణంలో ఎక్కడ అవ్యవస్థత కనిపించదు. సింధు ప్రజలు అలంకరణకు కూడా చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా ఆభరణాలు ధరించేవారు. జడల అలంకరణ, మేకప్ సామాగ్రి, సుగంధ ద్రవ్యాలు వాడిన ఆధారాలు కూడా తవ్వకాల్లో బయటపడ్డాయి. వాళ్ళ వస్త్రధారణ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. సాధారణ రోజుల్లో ఉన్ని నూలు వస్త్రాలు ధరించేవారు. పండుగలు, ప్రత్యేక సందర్భాల్లో పత్తి వస్త్రాలు ధరించేవారు. అయితే సిల్క్ వాడకం గురించి ఎలాంటి ఆధారాలు లభించలేదు. లోహాల పరిజ్ఞానం విషయానికి వస్తే వాళ్ళు బంగారం, వెండి, రాగి, కంచును బాగా ఉపయోగించారు. ముఖ్యంగా కంచుతో తయారైన పనిముట్లు ఎక్కువగా దొరికాయి. కానీ ఇనుము అనేది వారికి తెలియదు. ఇనుము వినియోగం చాలా సంవత్సరాల తరువాత ఆర్యుల కాలంలోనే బయటపడింది. సింధు నాగరికత ప్రజలు వినోదకరమైన జీవితాన్ని కూడా గడిపారు. చదరంగం, పాచికల ఆటలు, సంగీతం, నాట్యం, ఈత పోటీలు, ఎడ్ల పందాలు లాంటి వినోదాలు ఉండేవి. ఆర్థికంగా చూస్తే వ్యవసాయం అనేది సింధు నాగరికతకు ప్రధాన ఆధారం. గోధుమలు, బార్లీ ముఖ్యమైన పంటలు. వరి కూడా సాగు చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. ప్రపంచంలో తొలిసారి వరిని ఆహార పంటగా, పత్తిని వాణిజ్య పంటగా సాగు చేసిన నాగరికత సింధు నాగరికతే. వ్యాపార విషయంలో సింధు ప్రజలు చాలా ముందుండేవారు. దేశంలోనే కాదు, విదేశాలతో కూడా వ్యాపారాలు చేసేవారు. మెసొపొటేమియా, పర్షియా, ఈజిప్ట్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్రాంతాలతో వారి వ్యాపార సంబంధాలు ఉండేవి. మెసొపొటేమియా ప్రజలు సింధు ప్రాంతాన్ని మెలూహా అని పిలిచేవారు. వాళ్ళ వ్యాపారాల్లో ముద్రికలు చాలా ముఖ్యమైనవి. చిన్న చిన్న చతురస్రాకార ముద్రలపై జంతువుల బొమ్మలు, లిపి గుర్తులు చెక్కి వాడేవారు. నాణేల వ్యవస్థ లేకపోవడంతో వారు బార్డర్ పద్ధతిలో వ్యాపారం చేసేవారు. అంటే వస్తు మార్పిడి పద్ధతిలో వ్యాపారాలు చేసేవారు. తూనికల కొలతలు కూడా చాలా క్రమబద్ధంగా ఉండేవి. పదహారు అనే అంకె ఆధారంగా కొలిచే విధానం వాడినట్టు ఆధారాలు బయటపడుతున్నాయి. పత్తి వస్త్రాలు, టెర్రకోట వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, ముత్యపు చిప్పలు, విలువైన రాళ్లు ఎగుమతి చేసేవారు. దిగుమతులుగా బంగారం, వెండి, రాగి, తగరం, గట్టి చెక్కలను దిగుమతి చేసుకునేవారు. అంటే అప్పట్లోనే ఒక గ్లోబల్ ట్రేడ్ నెట్వర్క్ సింధు నాగరికతకు ఉందన్నమాట. ఇలా పట్టణ ప్రణాళిక, పరిశుభ్రత, సామాజిక సమతుల్యత, వ్యవసాయం, వ్యాపారం అన్నీ కలిపి సింధు నాగరికతను ప్రపంచ చరిత్రలో ఒక అద్భుత అధ్యాయంగా నిలిపాయి. వేల సంవత్సరాల తర్వాత కూడా మనం ఈ నాగరికత గురించి మాట్లాడుతున్నామంటే అది వాళ్ళ అభివృద్ధి స్థాయి ఎంత గొప్పదో చెప్పే ఒక నిదర్శనం. సింధు నాగరికత ప్రజలు ప్రధానంగా అమ్మ తల్లిని పూజించడం జరిగింది. ఈ అమ్మ తల్లి నేల తల్లిగా కూడా పూజించబడింది. ఈ అమ్మ తల్లే సింధు ప్రాంత ప్రజల కాలం నాటి ప్రధాన స్త్రీదేవత. వీరు పూజించిన ప్రధాన పురుష దైవం పశుపతి దేవుడు. వీరి లిపి కూడా ఒక రహస్యమే. ఇది చిత్రలిపి, బొమ్మల రూపంలో ఉన్న లిపి. దాదాపు నాలుగు వందలకి పైగా గుర్తులు బయటపడ్డాయి. ఈ నాలుగు వందల పైగా గుర్తులు వివిధ ముద్రల్లోనూ, పింగాణి పాత్రలపైన, ఇంకా కొన్ని వస్తువులపైన కనుగొనబడ్డాయి. ఎలాంటి పూర్తి వాక్యాలు ఉండవు. సింధు లిపి రాసే విధానం ఎడమ నుండి కుడికి, మళ్లీ కుడి నుండి ఎడమకు, పాము కదిలేటట్టుగా సాగే విధానాన్ని సర్పలేఖనం అంటారు. ఈ లిపిని ఇప్పటి వరకు పూర్తిగా చదవలేకపోయారు. ఎస్ఆర్ రావు, ఐరావతం, మహాదేవన్, ఫాదర్ హీరస్ వంటి వారు ఈ లిపిపై అనేక పరిశోధనలు చేశారు. కానీ అది ఇప్పటికీ ఒక మౌనమైన రహస్యంగానే నిలిచింది. ఇలా సింధు నాగరికత కేవలం ఒక గతం కాదు, అది భారత చరిత్రకు పునాది, పట్టణ జీవనానికి తొలి ఉదాహరణ, ప్రపంచ నాగరికతల సరసన నిలిచిన మన సంస్కృతికి గర్వకారణం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.